హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి chandrababunaidu గారు తన వంకర బుద్ధి ఆర్ తన వక్ర బుద్ధిని నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం దగ్గర దగ్గరగా ఎనభై సంవత్సరాల దగ్గర పడుతున్న తన వెన్నుపోటు పొడిచే బుద్ధిని మార్చుకోలేదనేది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు మాట్లాడే టాపిక్ ఏంటంటే, andhrapradesh లో మద్యం ధరలు పెంచుతూ ఎక్సైజ్ శాఖ నిర్ణయం తీసుకుందనేసి ఎగ్జాక్ట్గా నిన్న రాత్రి పది గంటలు దాటిన తర్వాత ఈనాడులో ఒక breakingnews వచ్చింది. అండ్ ఆ న్యూస్ చూసిన విధానం చూడండి, andhrapradesh లో మద్యం ధరలు పెంచుతూ ఎక్సైజ్ శాఖ నిర్ణయం అంట. ఎక్సైజ్ శాఖ నిర్ణయం తీసుకోదు కదా, ప్రభుత్వం పెద్దలు చెప్పాలి. ఎక్సైజ్ శాఖ మంత్రి, tdp ప్రభుత్వము, chandrababunaidu గారు, ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పకుండా, కూటమి ప్రభుత్వం అని చెప్పకుండా మద్యం ధరలు డైరెక్ట్గా మద్యం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పెంచిందని చెప్పిన విధానం ఏదైతే ఉందో, ఈనాడు ఈ మద్యం ధరలు పెంచిన విధానాన్ని మొత్తం ఎక్సైజ్ శాఖ మీద తోస్తున్నారు తప్ప chandrababunaidu గారి మీదనో, pawankalyan గారి మీదనో, లేకపోతే tdp, janasena, బీజేపీ పార్టీలు మూడు పార్టీలు కలిపి నడుపుతున్న ప్రభుత్వం మీద, అంటే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్న వాళ్ళ మీద వేయకుండా ఎక్సైజ్ శాఖ అని రాయడం అంటే ఇది కంప్లీట్గా వక్రీకరణ. అండ్ మద్యం ధరలు పెంచిన విధానం ఏదైతే ఉందో అది రాత్రి పది గంటల తర్వాత కూడా బ్రేకింగ్ రావడం, పది గంటల టైంలో ప్రభుత్వానికి ప్రభుత్వం తరఫు నుంచి ఆ నోటిఫికేషన్, ఆ ఇష్యూ బయటికి రావడం వచ్చే విధానం ఏదైతే ఉందో, chandrababunaidu గారు ఇంకొక పది జన్మలు ఎత్తినా, ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు ఆయన పదవిలో ఉన్న ఆయన్ను పోటు పొడిచే విధానము, మనుషుల్ని, రాష్ట్రంలో ప్రజల్ని వెన్నుపోటు పొడిచే విధానం, అది కూడా అందరు నిద్రపోయేదానికి రెడీ అవుతున్న టైంలో మద్యం ధరలు పెంచుతున్నామనే ఒక you know నిర్ణయాన్ని ప్రభుత్వం తరఫున వెలువరించడం అనేది ఎంత దుర్మార్గమైందో చూడండి. ఈయన టైమ్ అండ్ అగైన్ రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలకు వెళ్తున్న క్రమంలో చెప్పిన మాట, సంపద సృష్టిస్తా పేదలకు పంచుతా, సంపద సృష్టిస్తా పేదలకు పంచుతా, సంపద ఎలా సృష్టించాలో నాకు తెలుసు అని చెప్పిన ఈ పెద్ద మనిషి కూటమి ప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గరగా తొమ్మిది నెలలు దాటి పదో నెలలోకి అడుగు పెడుతున్నాం మనం. ఇప్పటికీ సంపద సృష్టి మీద ఈయనకు ధ్యాసే లేదు, ఈయనకి ఈయన వల్ల కాదు. ఇప్పటి వరకు ఈయన ఏదో అద్భుతాలు చేశాడు, అభివృద్ధి చేశాడు, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అభివృద్ధిని hyderabadని తలకిందులకు చేశాను నేను ఏదో చెప్తా ఉంటే అది ఉత్తి గ్యాస్, ఉత్తి పచ్చి అబద్ధం అని చెప్పేదానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఆయన andhrapradesh రాష్ట్రం నడిపిన విధానం, అప్పుడు ఏ సంపద సృష్టించలేకపోయాడు, అప్పుడు ఏ కంపెనీలు తీసుకురాలేకపోయాడు, అప్పుడు andhrapradesh ఏ అభివృద్ధి జరగల. సేమ్ ఇప్పుడు మళ్ళీ అదే బీజేపీతో పొత్తు అంటగాగి పది సంవత్సరాలుగా ద్రోహం చేస్తున్న బీజేపీ దాంతో అంటగాగి ఈ U turn masters B D T D P, B J P, Janasena ముగ్గు మూడు యూటర్న్ పార్టీలు కలిపి andhrapradesh లో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పచ్చి అబద్ధాలు మాట్లాడి ఆరు గ్యారెంటీలని, సంపద సృష్టి అని, ఉద్యోగాల కల్పన అని చెప్పి వచ్చిన తర్వాత మొదట తీసుకొచ్చిన పాలసీ మద్యం పాలసీ. ఆ పాలసీ సరిపోదన్న చందంగా మళ్ళీ పాలసీ తీసుకొచ్చిన కరెక్ట్గా నాలుగు నెలల్లోనే మళ్ళీ మద్యం ధరలు పెంచారు. మద్యం ధరలు కూడా ఎలా పెంచారంటే వీళ్ళు Fifteen percent you know price hike, అది కూడా తొంభై తొమ్మిది రూపాయల బ్రాండ్ మీద, బీర్ల మీద కాకుండా మిగిలిన అన్ని బ్రాండ్స్ మీద, ఇండియన్ మేడ్ ఫారిన్ లిక్కర్ మీద as well as foreign liquor రెండింటి మీద కూడా పదిహేను పర్సెంట్ you know హైక్ను పెంచే ప్రయత్నం ఏదైతే చేశారో ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఆడలేక మధ్యలోడు అనే చందంగా ఉంది ప్రభుత్వం. సంపద సృష్టించడానికి నాకు మార్గాలు లేవు, పెట్టుబడులు తీసుకురాలేడు, కంపెనీ కంపెనీలు తీసుకురాలేడు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి ఉద్యోగాలు పని చేయలేక ఓన్లీ andhrapradesh లో మద్యం ధరలు పెంచి తాగుబోతుల దగ్గర నుంచి రాష్ట్రంలో ఉన్న డబ్బు మొత్తాన్ని తాగుబోతుల రూపంలో లాక్కొనేసి andhrapradesh ఖజానా నింపుకొని ప్రభుత్వం నడపాలనే ఉద్దేశం ఉంది తప్ప, మొన్న దావోస్కి వెళ్ళాడు, అర్ధ రూపాయి తీసుకురాలేకపోయాడు. సెంట్రల్ గవర్నమెంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది, చిడ్లి గవ్వ ఇవాళ andhrapradesh అనే పదం పేరెత్తల, అర్ధ రూపాయి ఇచ్చే ప్రయత్నం చేయాల. ఆంధ్ర ఇంకో సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి వివిధ ఏజెన్సీల నుంచి తీసుకొచ్చిన కొద్దిపాటి అప్పు మొత్తానికి ఈయన ఏదో ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేదానికి అమరావతిని ఒకటి పెట్టుకున్నాడు, దాంట్లో పెట్టే ప్రయత్నము. ఇది కాకుండా andhrapradesh ప్రజలు మొత్తానికి మేలు చేసే ఒక్క పాలసీ, ఉద్యోగ కల్పన గురించి కానీ, ఇన్వెస్ట్మెంట్స్ గురించి కానీ, కంపెనీలు తీసుకొచ్చే విధానం కానీ, లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ పరంగా ఏ ఒక్కటి లేకుండా ఒక మద్యం పాలసీని పట్టుకొని లాస్ట్ టైం తీసుకొచ్చిన మద్యం పాలసీతో ఆరు ఆరు గ్యారెంటీలో గ్యారెంటీ ఆ మద్యం సారీ దీపం పథకం తీసుకొచ్చి గ్యాస్ సిలిండర్లు ఇచ్చే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు ఆ గ్యాస్ సిలిండర్లతో పాటు మిగిలిన ఆరు గ్యారెంటీలు ఇంప్లిమెంట్ చేసేదానికి ఈయనకు కనుచూపు మేరల్లో ఆదాయం ఆదాయం వచ్చే మార్గాలు కనపడక చేతులు ఎత్తే ఎత్తేస్తున్న క్రమంలో మళ్ళీ మద్యం ధరలు పెంచాడు. మద్యం ధరలు పెంచేసి రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి మళ్ళీ ఖజానా డబ్బు ఖజానా నింపుకునే ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు వల్ల ఏది కాదు అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక మద్యం పాలసీతో నేను ప్రభుత్వం నడుపుతున్న విధానము. ఈయన ఇంతకుముందు మనకు చిన్నప్పుడు ఊహ తెలియనప్పుడు, రాజకీయాలుగా అవగాహన లేనప్పుడు ఈయన ఎల్లో మీడియాను పెట్టుకుని ఆడిన అబద్ధ ప్రచారాలు తప్ప ఇప్పుడు నిజంగా socialmedia you know ఉధృతంగా ఉంది, అవేర్నెస్ పెరుగుతుంది జనాల్లో, ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి ఫింగర్స్ మీద ఉంది, ఇంటర్నెట్ పుణ్యమా అనేసి. ఇప్పుడు చూస్తే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చేసిందేం లేదు, ఇప్పుడు చేయబోయేది ఏం లేదని చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంది. కాకపోతే ఎల్లో మీడియా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేయకపోయినా అద్భుతాలు చేస్తున్నాడని వంకర బుద్ధితో మాట్లాడటం, ఇలా మద్యం ధరలు పెంచుతున్న క్రమంలో ఎక్సైజ్ శాఖ పెంచిందని చెప్తున్నారు తప్ప andhrapradesh ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి నడుపుతున్న ప్రభుత్వం పెంచుతుందని చెప్పే ప్రయత్నం చేయట్లేదంటే వీళ్ళు ఎంత దారుణంగా వీళ్ళు ప్రజల్ని మోసం చేస్తున్నారో వీళ్ళ వక్రీకరణ రాతలతో మీడియాలో క్లియర్గా అర్థమవుతూ ఉంది. తర్వాత ఇక ఇప్పటికీ రీటైల్ విక్రయాలపై దగ్గర దగ్గరగా మార్జిన్ ఇటీవలే పదిహేను పర్సెంట్ పద్నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంట్కి పెంచారు. andhrapradesh లో మద్యం పాలసీలు తీసుకొచ్చి మద్యం ధరలు రీటైల్ you know margins పెంచడము, లేకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న బ్రాండ్స్ మీద ఇంకో పదిహేను శాతం you know ధరలు పెంచడం తప్ప చంద్రబాబు నాయుడు గారు ఇంకా సంపద సృష్టి కోసం ఇంకో మార్గమే కనపడలే ఆయనకి. కనపడక ఒక్క మద్యం పాలసీ చుట్టూ, మద్యం చుట్టూ you know మద్యం దగ్గర వచ్చే రాబడిని పెంచే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈయన ఇంకోటి అప్పుడు మద్యం పాలసీ తీసుకొచ్చినప్పుడు బెల్ట్ షాపులు ఉంటే వాటి మీద ఫైన్ వేస్తానని చెప్పాడు. బెల్ట్ ఏ బెల్ట్ షాప్కి ఏ షాప్ ద్వారా లిక్కర్ వస్తుందో ఆ బెల్ట్ షాప్ ఆ షాప్ను ఫస్ట్ ఫైన్ వేస్తా, రెండోసారి ఆ షాప్ని సీజ్ చేస్తానన్నాడు లైసెన్స్ని. andhrapradesh లో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ఉన్నాయి, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి యాక్షన్ తీసుకోవాలి. అండ్ బెల్ట్ షాపులు ఉన్నట్టు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు బెల్ట్ షాపులను పట్టుకున్నాడు, దాని మీద ఇప్పటికీ యాక్షన్ లేదు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ అబ్బాయి లేకపోతే వాళ్ళ alliance partner Pawan Kalyan గారు వీళ్ళు చెప్పిన పచ్చి బూటకాలు, ఉద్యోగ ఉద్యోగాలు కల్పిస్తాము, andhrapradesh ని అభివృద్ధి చేస్తాము, పోలవరం కడతాము, అమరావతి కడతాము, andhrapradesh మొత్తం సుభిక్షంగా ఉంట ఉంటుంది కూటమి పాలన వస్తాయని చెప్పిన వీళ్ళు తీరా చూస్తే andhrapradesh లో వీళ్ళ ఫోకస్ మొత్తం మద్యం పాలసీ, ఇసుక పాలసీ చుట్టూ ఉంది తప్ప andhrapradesh లో రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే ఒక అగ్రికల్చర్ పాలసీను, ఒక ఎడ్యుకేషన్ పాలసీను, లేకపోతే మంచి వెల్ఫేర్ స్కీమ్స్ అనేది ఇప్పటి వరకు లేదు. ఇప్పటి వరకు chandrababunaidu గారు వచ్చి తొమ్మిది నెలలు దాటినా ఈ రోజుకు ఒక్కటంటూ ఒక వెల్ఫేర్ స్కీమ్ లాంచ్ చేయలేదంటే chandrababunaidu గారికి అసలు వెల్ఫేర్ అనే పదమే ఆయన బుర్రకెక్కదనే దానికి ఇంతకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ ఉందా? నిన్న you know three two days ago Delhi ఎన్నికల రిజల్ట్ వచ్చిన క్రమంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడాడు. గత ప్రభుత్వం ysrcp టైంలో నాసిరకం మద్యం ఇచ్చారని చెప్పారు. ఇప్పుడు మీరు చేస్తుంది సారా వ్యాపారమే కదా. మీరు ఇంకా ధరలు పెంచిస్తున్నారు కదా మద్యాన్ని. మీకు వాళ్లకు డిఫరెన్స్ ఏముంది? అలా చెప్పిన రెండో రోజే మద్యం ధరలు పెంచే పెంచాడంటే అది chandrababunaidu ఎంత దారుణమైన, ఎంత నికృష్టమైన మనిషి చూడండి. రెండు రోజుల క్రితమే ఢిల్లీ ఎన్నికల రిజల్ట్ వచ్చిన రోజు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విధానం ఏంటి? ఢిల్లీ లిక్కర్ పాలసీని ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశాడు. అదొక పచ్చి you know సారా వ్యాపారంతో ఆ కరప్షన్ చేశారని చెప్పే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు మీరు చేస్తుంది ఏంటి? మీరు చేస్తుంది కూడా సారా వ్యాపారమే కదా. అసలు మీది ఎంత దుర్మార్గమైన బుద్ధి అంటే చంద్రబాబు గారు, రామారావు గారు బతికున్నప్పుడు ఆయన చివరిగా ముఖ్యమంత్రి అయ్యేదానికి ఎన్నికలకు వెళ్ళిన క్రమంలో సంపూర్ణ మద్యపానం నిధి you know నిధి విధిస్తానని చెప్పి సంపూర్ణ అధికారంలోకి వచ్చిన వెంటనే సంపూర్ణ మద్యపానం రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తే మీరు మళ్ళీ ఆయన దగ్గర నుంచి పదవిని దొడ్డిదారులు లాక్కున్న తర్వాత andhrapradesh లో మళ్ళీ సారా వ్యాపారం మొదలుపెట్టిన ఘనత మీది. మీకు మద్యం పాలసీ గురించి, మద్యం you know పాలసీలో ఉన్నటువంటి అవకతవకల గురించి మాట్లాడే నైతిక హక్కు ఎక్కడ ఉందా? రామారావు గారు ఇంప్లిమెంట్ చేసినట్టు మీరు కూడా సంపూర్ణ మద్యపానం ఇంప్లిమెంట్ చేసి ఉంటే బాగుండేది. మీరు మొన్నటికి మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చిన మొట్టమొదటి పాలసీనే సారా వ్యాపారం. మీరు సారా వ్యాపారిగా ఉంటూ వేరే పార్టీల్ని, వేరే ప్రభుత్వాల్ని వాళ్ళ గురించి మాట్లాడే నైతికత ఎక్కడ ఉందా మీకు అసలు? సో andhrapradesh ప్రజలు, andhrapradesh లో మరీ ముఖ్యంగా ఈ కూటమి పార్టీలను గుడ్డిగా సమర్థించే వాళ్ళు ఆలోచించండి ఒకసారి. ఏమన్నా ఒక కొత్త పాలసీ వచ్చిందా? మద్యం పాలసీ, మద్యం ధరలు పెంచడము, ఇసుక పాలసీ, అక్రమ ఇసుక రవాణా, ఇవి కాకుండా andhrapradesh కి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర సుభిక్షం కోసం తీసుకొచ్చిన ఒక కొత్త పాలసీ, అది వ్యవసాయ రంగానికన్నా, ఎడ్యుకేషన్ రంగానికన్నా, హెల్త్ రంగానికన్నా ఏమన్నా ఉన్నాయా? ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అద్భుతంగా ఏమైనా జరుగుతుందా? అసలు andhrapradesh లో ప్రజల మీద పన్ను భారం వేయకుండా వీళ్ళు పరిపాలన సాగించే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా? ఇలా ఏది చేతగాని వ్యక్తి నేను సంపద సృష్టిస్తా, సంపద ఏంటిది ఇది? సారా you know మద్యం ధరలు పెంచుకుంటా వెళ్ళి ఆ ట్యాక్సులు దొబ్బేయడాన్ని సంపద సృష్టిగా చూపించే ప్రయత్నం చేయడం తప్ప ఇంకేమన్నా ఉందా చంద్రబాబు గారు?
సో chandrababunaidu గారు ఎప్పుడు రెఫరెన్స్గా తీసుకునే hyderabad నేనేదో చేశా, అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉండి నేను మినిస్ట్రీలు తీసుకుంటా ఫండ్స్ తీసుకొచ్చానని చెప్పే ప్రయత్నం చెప్తున్నాడు కదా. ఇప్పుడు కూడా అదే ఎన్డీఏతో భాగస్వామిగా ఉన్నాడు. ఆ ఎన్డీఏకి ఇప్పుడు మైనారిటీ ప్రభుత్వం ఢిల్లీలో ఇప్పుడు తీసుకొచ్చి మీ మీ మీనో మీ పనితనాన్ని ప్రూవ్ చేయండి. అది చేయడు. అది అక్కడికి వెళ్ళి మోడీ దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగితే నాలుగు తంతాడు ఆయన్ని. ఆ స్కిల్ డెవలప్మెంట్కి బయటికి తీస్తాడు, లేకపోతే హెరిటేజ్ మీదకి ఈడీను సిబిఐలు వచ్చేస్తాయి, ఐటీలు వచ్చేస్తాయి. కాబట్టి అక్కడికి వెళ్ళి రూపాయి అడిగే ప్రయత్నం చేయడు. పోనీ andhrapradesh విభజన చట్టంలో పొందుపరిచిన అంశాలను ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయండి అని కూడా అడగలేడు, తంతారు కాబట్టి అక్కడికి వెళ్ళి. కాబట్టి ప్రజలు తేరకు దొరికారు andhrapradesh లో. జాగ్రత్తగా మద్యం ధరలు పెంచుకుంటా, జాగ్రత్తగా ఇసుక నుంచి దోపిడీ చేసుకుంటా, జాగ్రత్తగా కరెంట్ ఛార్జీలు పెంచుకుంటా ఇలా ముందుకెళ్ళి కాలయాపన చేయడం తప్ప chandrababunaidu గారు రాష్ట్రానికి అభివృద్ధి లేకపోతే సంపద సృష్టి అనేది చేసేదానికి ఆయన వల్ల కాదనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అర్ధరాత్రి దొడ్డిదారిలో మద్యం ధరలు పెంచుకుంటా రాష్ట్రం ప్రజల నుంచి డబ్బులు దోచుకోవడం తప్ప ఈయన చేసేది ఏదీ లేదు. Thank you.